ఫ్రెండ్స్ అందరికీ నమస్కారం అండి. ఇప్పుడే అందిన వార్త, కాంగ్రెస్లో మరో ఇద్దరు ఎమ్మెల్యేలు రాజీనామా, సీఎం రేవంత్ రెడ్డికి బిగ్ షాక్ అంటూ లేటెస్ట్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. సో ఆ వివరాలు ఏంటనేది కూడా వీడియోలో తెలుస్తుంది. వీడియోని చివరి వరకు చూడండి, అర్థమవుతుంది. మొదటిసారి ఛానల్ వస్తే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. చూస్తున్నారు లైక్ చేయడం మర్చిపోతున్నారు, వెంటనే లైక్ చేయండి. సో ఏంటనేది చూసుకున్నట్లయితే, విషయానికి వచ్చినట్లయితే పార్టీ ఫిరాయించి బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు పిటిషన్ పైన సుప్రీంకోర్టు సీరియస్ అయితే అవ్వడం జరిగిందనమాట. స్పీకర్ ఏ నిర్ణయం తీసుకుంటారనే దానిపై ఉత్కంఠ నెలకొంది. ఎందుకంటే ముఖ్యంగా చూసుకున్నట్లయితే కోర్టు విధించిన గడువులో ఎందరిపై వేటు వేస్తారు, ఎందరికి క్లీన్ చిట్ ఇస్తారు అనే చర్చ అయితే జరుగుతుంది. అయితే కోర్టు గడువులో లోపు స్పీకరు తన నిర్ణయాన్ని ప్రకటించేందుకు కూడా సిద్ధంగా ఉన్నట్టు తెలుస్తుందన్నమాట. అయితే వేటు వేయడం కంటే పార్టీ ఫిరాయించిన బలమైన ఆధారాలు ఉన్న ఎమ్మెల్యేతో రాజీనామా చేయించడం వల్ల హుందాగా ఉంటుందని చెప్పేసి అధికార పార్టీ నేతలు కూడా భావిస్తున్నారు తెలుస్తుంది. మొత్తాన్ని మీద ఇద్దరు రాజీనామా, 8 మంది క్లీన్ చిట్ అయితే ఇవ్వబోతున్నారన్నమాట. డిసెంబర్ 17 లోపు స్పీకర్ తన నిర్ణయాన్ని ప్రకటించాలి. ఆయన ముందు రెండు మార్గాలు ఉన్నాయట. ఒకటైతే నిపుణులు అభిప్రాయపడుతున్నారు. ఒకటి పిటిషన్ కొట్టేసి అందరికి క్లీన్ చిట్ ఇవ్వడం, బలమైన సాక్ష్యం ఉన్న ఎమ్మెల్యేలపై అనర్హత వేటు వేయడం. ఇక అయితే స్పీకర్ అనర్హత వేటు వేస్తే అటు అధికార పార్టీకి ఇటు పార్టీలో చేరిన ఎమ్మెల్యేలు అవమానకరంగా ఉంటుంది కాబట్టి అందుకని పార్టీ ఫిరాయించిన బలమైన ఆధారాలు ఉన్న దానం నాగేందర్, కడియం శ్రీహరితో రాజీనామా చేయించాలని కాంగ్రెస్ అధిష్టానం భావిస్తున్నట్టు తెలుస్తుంది. సో మొత్తం మీద త్వరలోనే ఎలక్షన్లు కూడా వెళ్ళాలని, ఇందుకు సంబంధించి ఏదైతే దానం నాగేందర్, కడియం శ్రీహరి కూడా ప్రజా తీర్పులోనే తెలుసుకుంటానే విధంగా చెప్పడం, సంకేతాలు ఇవ్వడంతో మిగతా 8 మంది స్పీకర్లు మరి అంటే ఎమ్మెల్యేలకు స్పీకర్ క్లీన్ చిట్ ఇచ్చి కోర్టు అఫిడవిట్ కనుక వేస్తే ఆ ఉపశమనం అయితే ఉంటుందని ఆలోచన వేస్తున్నారు. ఇందుకు సంబంధించి త్వరలో న్యాయ నిపుణుల సంప్రదింపులు అయితే జరగబోతున్నారు తెలుస్తున్నారన్నమాట. మొత్తం మీద అయితే సో ఇక ఏదో ఒక నిర్ణయం తీసుకోవాలన్నమాట గడువులోపు తప్పనిసరిగా. ఇక తెలంగాణ రాష్ట్రంలో ఇటీవల కాలంలో ముఖ్యంగా జూబ్లీహిల్స్లో ఎలక్షన్లు ఇక పార్టీ అభ్యర్థి గెలుపొందడంతో ఇక ఈ రెండు అంటే పార్టీ అంటే ఎమ్మెల్యేలకు సంబంధించి ముఖ్యంగా రాజీనామా చేసినా కూడా మళ్ళీ గెలిపించుకోవచ్చు అని చెప్పేసి కాంగ్రెస్ వర్గాల్లో జోరుగా చర్చ నడుస్తుంది. ఇక బీఆర్ఎస్లో కూడా ఈ రెండు సీట్లు ఎలాగైనా కైవసం చేసుకోవాలని, మరోవైపు ఏ పార్టీ గెలుస్తుంది అనేది కూడా జోరుగా చర్చ నడుస్తున్నట్లు రాజకీయ నిపుణులు అయితే చెప్తున్నారనమాట. మొత్తం మీద అయితే ఇది ప్రస్తుతం ఇద్దరు రాజీనామాలకు సంబంధించి ఒక అప్డేట్ అయితే వచ్చిందనమాట.